Hi, hello, welcome to hashtag U. నా పేరు జకీర్. తెలంగాణలో ఉప ఎన్నికలు రావాలని, ఆ ఉప ఎన్నికల్లో గెలిచి తమ సత్తాను ప్రదర్శించాలని బీఆర్ఎస్ పార్టీ అనుకుంటోంది. తెలంగాణలోని ప్రధాన ప్రతిపక్షం అనుకుంటోంది. ఉప ఎన్నికలు Congress లోకి వెళ్ళిన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో రావాలని బీఆర్ఎస్ పార్టీ బలంగా కోరుకుంటోంది. KCR, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళంతా కూడా ఉప ఎన్నికలపైన బాగా ఆశలు పెట్టుకున్నట్టు కనిపిస్తోంది. అయితే వాళ్ళ ఉప ఎన్నికల ఆశ నెరవేరుతుందా లేదా అన్నది మనకు పదో తేదీన కొంత అంటే అదే మనకు కొంత క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. అంటే సుప్రీంకోర్టులో ఆ రోజు విచారణ జరిగే అవకాశం ఉంది. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు సంబంధించిన అనర్హత కేసు సుప్రీంకోర్టులో విచారణకు మళ్ళీ పదో తేదీన రాబోతుంది కనుక ఆ రోజు సుప్రీంకోర్టు ఏం చెప్పబోతుంది అన్న దానిపైన కొన్ని విషయాలు బయటపడే అవకాశం ఉంది. దాని తర్వాత పొలిటికల్ వ్యవహారం అంతా కూడా మనకు తెలిసే అవకాశం ఉంది. అయితే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన అంశం ఏంటంటే, బీఆర్ఎస్ పార్టీలో అంటే అంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కూడా రెండు వేల పద్నాలుగు నుంచి, అంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన నాటి నుంచి, టీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి పెద్ద ఎత్తున చేరికల్ని ప్రోత్సహించిన మొట్టమొదటి వ్యక్తి KCR. అంటే అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఈ ఫిరాయింపులు జరిగాయి. టీఆర్ఎస్ నుంచి మిగతా పార్టీల నుంచి Congress లో చేరిన సంఘటనలు లేకపోలేదు. అయితే తాము కడిగిన ముత్యాలము, లేకపోతే తమలాంటి నీతి నిజాయితీ పరులు ఎవరు ఉండరు, తమ పార్టీ గొప్ప పార్టీ, తమ పార్టీలో పెద్ద ఎత్తున లక్షలాది మంది సైనికులు ఉన్నారు, తమది ఒక పెద్ద ఫ్యాక్టరీ, తమది ఏది సైనికులను తయారు చేసే ఫ్యాక్టరీ, ఈ ఈ రకంగా చెప్పుకుంటూ వస్తున్న బీఆర్ఎస్ పార్టీ అంతకుముందు టీఆర్ఎస్ ఉన్నప్పుడు కానీ, సెకండ్ టర్మ్లో బీఆర్ఎస్గా మారిన తర్వాత కానీ పెద్ద ఎత్తున చేరికల్ని ప్రోత్సహించిన వ్యక్తి KCR. సరే, బొటాబొటీ మెజార్టీ ఉన్న సమయంలో పరిపాలనా వ్యవహారాలు కానీ లేకపోతే రాజకీయంగా కానీ ఇబ్బందులు వస్తాయేమో, లేదా ప్రభుత్వం అస్థిర పాలు కాకుండా ఉండడానికి సంబంధించి సరే ఇతర పార్టీలకు సంబంధించిన కొంతమందిని చేర్చుకోవడం ఒక పద్ధతి. కానీ రెండు వేల పద్దెనిమిదిలో మనం చూస్తే ఆ ఫలితాల్లో ఎనభై ఎనిమిది మంది గెలిచినప్పటికీ Congress నుంచి మిగతా పార్టీల నుంచి కూడా పెద్ద ఎత్తున ఎమ్మెల్యేలను బీఆర్ఎస్ పార్టీ చేర్చుకుంది. దాదాపు ఎనభై ఎనిమిది నుంచి వాళ్ళ సంఖ్య అసెంబ్లీలో నూట పంతొమ్మిది సభ్యులకు గాను మొత్తం సభ్యుల సంఖ్య నూట పంతొమ్మిది అయితే నూట నాలుగు సంఖ్యకు బీఆర్ఎస్ పార్టీ చేరుకుందంటే దాన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంతమందిని వాళ్ళు ఆ చేరికల్ని ఎట్లా ప్రోత్సహించారో, KCR కావచ్చు, ఆ పార్టీకి సంబంధించిన మిగతా నాయకులు కానీ. అయితే ఆ సమయంలో అటువంటి ఫిర్యాదులు అంటే అటువంటి ఎమ్మెల్యేల పట్ల, అంటే Congress నుంచి బీఆర్ఎస్ చేరిన వాళ్ళు కానీ, టీడీపీ నుంచి బీఆర్ఎస్లో చేరిన వాళ్ళు కానీ, వాళ్ళపైన అనర్హత వేటు వేయవలసిందిగా స్పీకర్ను ఎన్నిసార్లు విజ్ఞప్తి చేసినా నాటి Congress పార్టీ నాయకులు కానీ ఇతర పార్టీ నాయకులు కానీ స్పీకర్ చివరి వరకు అంటే ఎన్నికల సమయం వచ్చే వరకు కూడా వాళ్ళపైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు అన్న సంగతి మనకు తెలుసు. మరి ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ అందుకు భిన్నంగా పోరాడుతోంది. అంటే బీఆర్ఎస్ పార్టీలో చేరికలనేమో వాళ్ళు దాన్ని చట్టబద్ధం అనుకుంటూ ఉండొచ్చు, లేకుంటే దాంట్లో చేరితేనే అదొక గొప్ప విలువైన వ్యవహారం అనుకుంటూ ఉండొచ్చు. అట్లాగే బీఆర్ఎస్ పార్టీలో చేరితే కళంకితులు కారు, మిగతా పార్టీలో చేరితే మాత్రమే వాళ్ళు తెలంగాణ వ్యతిరేకులు అనే ఒక అభిప్రాయం కావచ్చు. అందువల్ల వాళ్ళు ఇక్కడ హైకోర్టులో తేలకపోతే సుప్రీంకోర్టులో తలుపు తట్టారు. సుప్రీంకోర్టులో ఎట్టి పరిస్థితుల్లో తమకు అనుకూలంగా తీర్పు రాబోతుందని, ఈ ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడుతుందని కేటీఆర్ ఢిల్లీలో కూడా మీడియాతో మాట్లాడుతూ ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అందువల్ల ఉప ఎన్నికలు ఈ పది నియోజకవర్గాల్లో వస్తాయా రావా అన్న దానిపైన ఇప్పుడు ఉత్కంఠ కొనసాగుతోంది. సుప్రీంకోర్టు ఎటువంటి డైరెక్షన్ ఇవ్వబోతుంది, సుప్రీంకోర్టు ఇచ్చే డైరెక్షన్ పైన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎట్టా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంది, వీటన్నిటిపైన ఈ ఉప ఎన్నికలకు సంబంధించిన ఇష్యూ ఆధారపడి ఉంది. ఉప ఎన్నికలు వచ్చే అవకాశం లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా గట్టిగా నమ్ముతున్నారు, Congress పార్టీ నేతలు గట్టిగా నమ్ముతున్నారు. కానీ బీఆర్ఎస్ పార్టీ మాత్రం సుప్రీంకోర్టులో గట్టిగా పోరాడుతోంది, బయట దానిపైన ఎక్కువగా ప్రాపగండా చేస్తోంది. ఎట్లా చేస్తారు బీఆర్ఎస్ నుంచి వేరే పార్టీలోకి చేరడం, ఇది ఫిరాయింపుల చట్టం కిందకు వస్తుంది, ఇది అనర్హత దాని కిందకు వస్తుంది, యాంటీ డిఫెక్షన్ లా కిందకు వస్తుందని రకరకాల మాటలు మాట్లాడుతున్నారు. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా వాళ్లకు క్రెడిబిలిటీ అనేది లేదు. అంటే బీఆర్ఎస్ పార్టీ క్రెడిబిలిటీ ఎందుకు లేదని చెప్తున్నాను అంటే, గతంలో వాళ్ళు కనుక ఫిరాయింపుల్ని ప్రోత్సహించకపోయి ఉంటే ఎవరైనా సరే ఓకే KCR బాగా అభివృద్ధి చేస్తున్నాడు కనుక మేము బీఆర్ఎస్కు ఆకర్షితులమై KCR అభివృద్ధి నమూనా చూసి మేము మైమరిచిపోయి అందులో చేరామనో చేరాలనుకుంటున్నామని చెప్పినప్పటికీ అది యాంటీ డిఫెక్షన్ లా కిందకు ఎందుకు రాదు? ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి Congress లోకి చేరితే వాళ్ళపైన యాంటీ డిఫెక్షన్ లా అది ఎట్లా అమలవుతుంది ఏమిటనేది సుప్రీంకోర్టు తీర్పును బట్టి దీనికి సంబంధించిన ఇష్యూ మొత్తం తేట తెల్లమయ్యే అవకాశం ఉంది. Thank you very much.